Welcome to Jana News.
వనస్థలిపురం division gurdwara రోడ్డులో డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ జయంతి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన JS హాస్పిటల్స్ ను టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాస్కి గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లోని రూమ్లను, ICU, general ward, operation theatre, labour రూమ్లను మధుయాస్కి పరిశీలించారు. ఆసుపత్రిలోని అధునాతన పరికరాల పని విధానాన్ని డాక్టర్ శ్రీనివాస్ మధుయాస్కి గౌడ్ కు వివరించారు. ఈ సందర్భంగా మధుయాస్కి గౌడ్ మాట్లాడుతూ వనస్థలిపురం చుట్టుపక్కల ప్రాంతంలో లాభాపేక్ష లేకుండా నిరుపేద ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తున్న హాస్పిటల్ JS hospital అని అన్నారు. చిన్న క్లినిక్ గా ఉన్న హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందుతూ నేడు ఈ స్థాయికి వచ్చిందని అన్నారు. ఆసుపత్రిలో ప్రస్తుతం 50 బెడ్ సామర్థ్యం ఉందని, ఇటువంటి హాస్పిటల్ ను ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. అనంతరం డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ జయంతి మాట్లాడుతూ మా హాస్పిటల్లో orthopaedic, gynaecology, infertility, general medicine, general surgery, plastic surgery లాంటి సేవలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. 24 గంటల పాటు వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఆసుపత్రి ప్రారంభోత్సవం సందర్భంగా ప్రతి నెలలో 4వ వారం పూర్తిగా ఉచిత OP సేవలు ఇప్పటి నుండి అందుబాటులో ఉంటాయని ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చింతల రవికుమార్, మాజీ కార్పొరేటర్ జిట్టా రాజశేఖర్ రెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం Congress party minority cell chairman Yusuf Khadri, Saroor Nagar division ప్రధాన కార్యదర్శి ఇమ్రాన్ అలీ తదితరులు పాల్గొన్నారు.
Whatever assistance you need from the government, we are ready to help. And here as a local public representative, we are always available to you to any kind of assistance and help you require. Good luck.
నిజంగా ఇవాళ మంచి దినము. సార్ వచ్చి ఇవాళ మన హాస్పిటల్లో ప్రారంభోత్సవం చేయడానికి చాలా గర్వంగా ఉంది. ఈ హాస్పిటల్ 5 సంవత్సరాల నుండి నడుస్తున్న హాస్పిటల్. 3 సంవత్సరాల నుండి కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్వీసెస్ పెంచుకుంటూ ఇప్పుడు ఇంకా అప్గ్రేడ్ చేసి 30 బెడ్ల నుండి 50 బెడ్లకు హాస్పిటల్ని ఎన్హాన్స్ చేసి అత్యాధునిక వసతులతో అన్ని హాస్పిటల్కి కావలసిన ఎక్విప్మెంట్తో కింద మన ఈ OP rooms కానీ, లేకపోతే పైన ఓటీ ఆపరేషన్ థియేటర్ కానీ, ఐసీయూ కానీ, పైన రూమ్స్ కానీ అన్నిట్లో మంచి ఫెసిలిటీస్ని క్రియేట్ చేసి ఇక్కడ ఉండే కాలనీ వాసులకు, పేద అలాగే నిరుపేద వాళ్లకు, బడుగు బలహీన వర్గాలకు మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో, ఒక మంచి హాస్పిటల్ని క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో, అతి తక్కువ ఖర్చుతో సర్జరీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ వనస్థలిపురంలో ఈ హాస్పిటల్ని మనము ప్రారంభించబడడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళు ఇలాంటి అవకాశాలని వినియోగించుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వారంలో ప్రతి నెలలో 4 వారాలు, ఆ నాలుగో వారం వచ్చేసి ఫ్రీ OP చూడాలనే మంచి ఉద్దేశంతో ప్రారంభిస్తున్నాము. ఇప్పటి నుండి ఇక్కడ ఉండే జనాలు అందరూ దీన్ని గ్రహించి ప్రతి నాలుగో వారము ఫ్రీగా వచ్చి OP చూయించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నమస్తే, నేను డాక్టర్ జయంతి. ఇక్కడ JS హాస్పిటల్లో సార్ డాక్టర్ శ్రీనివాస్ గారితో పాటు నేను కూడా యాక్చువల్లీ కన్సల్టెంట్ సీనియర్ ఆబ్స్టెట్రిషియన్ని. మనం ఇక్కడ హాస్పిటల్ 5 ఇయర్స్ నుంచి నడుస్తుంది. ఈలో మనం ఏంటంటే ఇంకా రెనోవేషన్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే పేషెంట్స్కి ఇంకా మెరుగైన వసతులు క్రియేట్ చేసి వారికి మెరుగైన ట్రీట్మెంట్ అందించాలన్న ఉద్దేశంలో ఇక్కడ మనం ఓటీ కానీ, ఓటీ కాంప్లెక్స్, లామినార్ ఓటీ అంటాము, లాప్రోస్కోపీ, టోటల్ ఆర్థ్రోస్కోపీ, sir చేసే అన్ని హయ్యర్ అండ్ సర్జరీస్కి సంబంధించిన అన్ని మెషినరీస్ కానీ అన్ని అప్గ్రేడ్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ టాప్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎలాగైతే మనకి అన్ని వసతులు ఉంటాయో అవే అలాంటి అంటే దానికి ధీటుగా ఉండేటట్టు కొన్ని వసతులు అయితే క్రియేట్ చేశాము. ఏంటంటే ఇక్కడ పేషెంట్స్ ఉన్న వాళ్ళందరూ మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారు, లోవర్ క్లాస్ ఎక్కువ ఉంటారు. సో వాళ్ళకి తగ్గట్టుగా ఈ వసతులు ఇంకా సద్వినియోగం చేసుకుంటే చాలా బాగుంటుంది. పేషెంట్స్ ఎప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. బట్ ఇద్దరం ఏంటంటే చాలా తక్కువ కాస్ట్లో చాలా మెరుగైన ట్రీట్మెంట్ ఇస్తున్నాము ఇప్పుడు. సో వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే చాలా మంచి బాగుంటుంది.
శ్రీనివాస్ గారు, వారి దంపతులు జయంతి గారు మరి గత 10 సంవత్సరాల నుంచి కూడా దాదాపు హాస్పిటల్ నిర్మాణం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు దాన్ని విస్తరించి మరి మధ్యతరగతి కుటుంబాలకు వైద్యాన్ని మరి అందించాలని చెప్పే ఉద్దేశంతో వారు కేవలం ఇది ఒక వ్యాపారంగా అనుకోకుండా ఓ సేవా దృక్పథంతో కలుపుకొని వ్యాపారం చేస్తూ ముందుకు సాగుతున్నారు. వారికి వారి హాస్పిటల్ ఇంకా కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.